హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఇది నిన్న ఈవినింగ్ అంటే నైట్ వీడియో అనమాట. అప్పుడే ఫర్టిలైజర్ ఇచ్చాను మొక్కలన్నిటికీ కూడా. అది నెక్స్ట్ ఒక టూ డేస్లో పోస్ట్ చేస్తా. మార్నింగ్ అంతా గార్డెన్ క్లీన్ చేసా. ఈరోజు కృష్ణాష్టమి కదా, కొంచెం మన గార్డెన్లో కృష్ణాష్టమి డెకరేషన్ చేద్దామని. ప్రిపరేషన్ అయితే ఏం లేదు, జస్ట్ ఎట్లా అనుకుంటే అలా చేయాలి. కాకపోతే అంతా మన గార్డెన్లోవి ఓన్లీ గ్రీనరీతో చేయాలని చెప్పి ఒక ఐడియా అనమాట. షార్ట్స్లో వాటిలో చూసి ఇవైతే రెడీ చేసాము. ఇంకా కొన్ని కూడా మామిడాకులతోని, అరిటాకులు, ఓన్లీ మన గార్డెన్లో పూలు, వీటితోనే డెకరేషన్ చేయాలి, సింపుల్గా అయిపోవాలని చెప్పి స్టార్ట్ చేసాము. ఇక పైన మొత్తం అంతా కంప్లీట్ చేసుకొని వచ్చి కింద ఈ డెకరేషన్ ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేస్తున్నాము. ఒక మూడు మామిడాకులకి పిన్ చేసేసి, ఈ చామంతి పూలు ఇంటికి వస్తే తీసుకున్నా కానీ అస్సలు బాగాలేదు. లాస్ట్ టైం కూడా ఇట్లానే అయింది. వర్షాలు ఎక్కువగా ఉన్నాయి ఎందుకో ఏంటో పువ్వులన్నీ రాలిపోతున్నాయి అన్నమాట. ఇక అందుకని ఒక సూది దారం తీసుకొని ఒక్కొక్క పువ్వు కుట్టేసినాను మధ్యలో. మార్నింగ్ అయితే ఇవి మరీ ఇంకా నల్లగా అయిపోయేలాగే ఉన్నాయి చూడడానికి. సో సింపుల్గా చాలా క్యూట్గా వచ్చాయన్నమాట ఇవి. ఒక తొమ్మిది సెట్లు చేసుకున్నాము ఇవి. దీంతోపాటు ఇంకొక వెరైటీ కూడా చూసాము, అది కూడా కొంచెం సేపు కష్టపడి ఎలా అయితే రెడీ చేసాము. కొంచెం ప్యారెట్స్లా అనిపిస్తున్నాయి చూడడానికి. అంటే ఆర్ట్ ఉన్నవాళ్ళు ఎలా అయినా చేసేస్తారు. మేమైతే అప్పటికప్పుడు షార్ట్స్లో చూసి ట్రై చేసాము. మా చెల్లి వాళ్ళ పాప చేసింది అనమాట. ఇవైతే ఒక సిక్స్ రెడీ చేసాము, బాగా వచ్చాయి ఇవి కూడా. సో ఇవి మొత్తం ఇక్కడ కింద ప్రిపరేషన్ చేసుకొని, ఎందుకంటే పైన లైట్గా వర్షం పడుతుంది, సో కూర్చుంటే తడిచిపోతాము, ఇంకా కింద డెకరేట్ చేసుకొని తీసుకెళ్దామని చెప్పి ఇవి ఒక తొమ్మిది ఒక ఆరు మొత్తం ఇవి రెడీ చేసుకున్నాము. ఇంకా నైటే డెకరేషన్ అంతా కంప్లీట్ చేసేసుకోవాలని చెప్పి ప్లాను. ఎందుకంటే ఎర్లీ మార్నింగే కొంచెం హడావిడి అయిపోతుంది కదా. ఈ అరిటాకు అయితే నేను కట్ చేయలేదు, గాలికి ఇది మొత్తం చక్కగా మనం డిజైన్ చేసినట్టు ఇలా అయిపోయింది. సో దీంతోనే ప్లాన్ చేసామన్నమాట. సింపుల్గా అయిపోతుంది, బట్ చూడడానికి బాగుంటుంది. అంత గ్రీన్గా చక్కగా ఈకో ఫ్రెండ్లీ అనమాట. మొత్తం మళ్ళీ అంతా కూడా మన గార్డెన్కి యూజ్ అవుతుంది, ఒక్కటి కూడా బయట పడేసే పని లేదు. చూడండి చాలా బాగా వచ్చింది చూడడానికి మాత్రం.
చాలా ఫాస్ట్గా కూడా అయిపోయింది. ఇక ఇదైతే శారీ, ఒక పట్టు శారీ ఉంటే ఇట్లా బ్యాక్ డ్రాప్ వేసాను. ఇది రూము ఎంట్రన్స్ ఉంటుంది కదా, డోర్ క్లోజ్ చేసి కర్టెన్ తీసేసి ఇది వేసామన్నమాట. వేసి రెడీ చేసినవి అటు ఇటు కూడా అటాచ్ చేసాము. ఇక కృష్ణుడికి ఆల్రెడీ అంతా రెడీ అయిపోయింది, స్నానం అంతా క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇక ఇప్పుడు అప్పటికే ఆల్మోస్ట్ టైము లెవెన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా కిందకి వెళ్ళిపోయాము. ఇంతవరకు అయితే సెట్ చేసుకున్నాము. అలానే ఈ అరటి ఆకులతోని పాదాలు కూడా ఇంకా మిగిలిన బ్యాలెన్స్ వర్క్ అంతా నెక్స్ట్ డే మార్నింగ్ చేద్దామని చెప్పి అనమాట. సో ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ ఎర్లీ మార్నింగే సిక్స్కే రెడీ అయిపోయాను. స్నానం చేసేసి పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక కృష్ణుడికి అటుకుల పాయసము ఇంకా వెన్నపూస అప్పుడే తీసాను అనమాట. చక్కగానే భలే ఫ్రెష్గా వచ్చింది. అలానే అటుకుల పాయసం కూడా రెడీ అయిపోయింది. నా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే టెర్రస్ మీదకి నిన్న నీట్గా కడిగి చక్కగా పెట్టా కదా, మళ్ళీ నైట్ అంతా వర్షం పడింది. కాకపోతే చక్కగా చూడండి ఎంత గ్రీన్గా ఎంత బాగుంది కదా చూడడానికి. టమాటాలు అయితే ఇంకా స్టార్ట్ అవుతాయి, మొత్తం బోల్డ్ అన్ని టమాటాలు ఉన్నాయి. కాకపోతే ఇవి అయిపోయాక మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ ఎలా పెట్టాలని ఆలోచిస్తున్నాను. ఇటు పక్క కూడా బెండ మొక్కలు, వంకాయలు, బోల్డ్ అన్ని ఆకుకూరలు అన్నీ రెడీగా ఉన్నాయి. బట్ హార్వెస్ట్ చేయడానికి అయితే టైం పడుతుంది. వంకాయలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంకా స్వీట్ నారింజ చూసారంటే మీకు కూడా నోరూరిపోతుంది. అంత పెద్ద పెద్ద సైజులో వచ్చినాయి, కెమెరాలో కనిపించట్లేదు కానీ చాలా బాగా వచ్చినాయి అనమాట. మీకు లాస్ట్ టైము ఫర్టిలైజర్ ఒకటి ఇచ్చాను అని చూపించా కదా. అలానే యాపిల్ బేర్ అయితే ఫుల్ పోతాయి. ఇంకా కొత్త రకం మన నీలగోరింట పూలు వచ్చాయి. సో చిక్కుడుకాయలు చూడండి ఎన్ని ఉన్నాయో, హాఫ్ కేజీ అవుతాయి. నెక్స్ట్ మళ్ళీ హార్వెస్ట్ చేయొచ్చు చక్కగానే. గార్డెన్ అప్డేట్ అయితే ఇది. ఇక మనం కృష్ణాష్టమి పనుల్లోకి వెళ్ళిపోదాం. ఈ అరటి ఆకులుతో చాప అయితే నేనే రెడీ చేశాను. భలే ముద్దుగా వచ్చింది, చిన్నపిల్లలు చేసినట్టుంది కానీ నేనైతే ఫస్ట్ టైం చేశాను కదా, హ్యాపీగా అనిపించింది. ఇక బ్లూ కలర్ శంకు పూలన్నీ దండలా గుచ్చుతున్నాను కృష్ణుడికి మాల వేయడానికి బాగుంటుంది. కృష్ణుడు మంచిగా వైట్ కలర్లో ఉన్నాడు కదా, ఈ ఒక మంచి బ్లూ కలర్ మూల నెమలి పించాలు వేసినట్టే ఉంది మళ్ళీ, ఎంత బాగా వచ్చిందో దండ. ఇక ఇంకొక విషయం చెప్పాలి, నైట్ చేసిన డెకరేషన్ మొత్తం గాలికి మొత్తం ప్లాస్టర్లు అన్నీ పడిపోయి అంతా పోయింది. మళ్ళా టెర్రస్ మీదకి వచ్చి మొత్తం ప్రిపేర్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా గాలి ఎక్కువ వేస్తుంటే అవి పడిపోతున్నాయి. బట్ ఓపెన్ కదా టెర్రస్, ఇంక ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇంకా కొంచెం డెకరేషన్ చేయాలి. పాదాలు ఉన్నాయి కదా, పాదాలకి ఫింగర్స్ పెట్టలేదు. సో గార్డెన్లో పూలు అయితే కొన్ని కోసుకుందాము. ఈ గన్నేరు పూల మొక్కలు ఇటు ఇటు సైడ్కి పెట్టేస్తా, పూలు కోసుకోవడానికి ఈజీగా ఉంటుంది పూజకి అని చెప్పి. అలానే ఎల్లో ఎల్లో కలర్ ఫ్లవర్స్ కూడా కోసాను. ఇక వీటితో కూడా డెకరేషన్ స్టార్ట్ చేసా. పింక్ కలర్ గన్నేరు పూలు ఉన్నాయి కదా, అవి చిన్న చిన్న రేకులు కట్ చేసి పాదాలకి ఫింగర్స్ పెట్టాను అనమాట. జస్ట్ అట్లా నాకు వచ్చింది చేసేసాను. అలానే ఈ ఎల్లో కలర్ ఫ్లవర్స్ కృష్ణ కృష్ణుడికి పెట్టా. వెనకాలేమో నెమలి పించాలు ఇంట్లో ఉన్నాయి ఆల్రెడీ నాలుగు, అవి కూడా అటాచ్ చేశాను. ఇంకా మొత్తం ఈ ఫ్లవర్స్ ఇంకా చామంతి పూలు అన్నిటితో కూడా మొత్తం టేబుల్ అంతా డెకరేట్ చేయాలని. ఒక పక్క నుంచి ఏమో గాలి విపరీతంగా వేస్తుంది చూడండి, భలే ముద్దుగా ఉన్నాయి కదా. అంటే కలర్స్ కాంబినేషన్స్ చూడకండి, చూడడానికైతే బాగుంది. ఇక ప్రసాదాలు అయితే చక్కగా అప్పుడే తీసిన వెన్నపూస ఇంకా అటుకుల పాయసం. సో కృష్ణుడికి ఇష్టమైనవి. నార్మల్గా అంటే మేమేం పూజ అలా ఏం చేయము, అంటే దీపారాధన చేయలేదు అని అనుకుంటారేమో, పూజ ఏం చేయమన్నమాట. మన గార్డెన్లో ఉన్నారు కాబట్టి టూ ఇయర్స్ అయింది కృష్ణుడిని తీసుకొచ్చి. సో అప్పటి నుంచి ఇట్లా కృష్ణాష్టమి చేయడం. ఇంట్లో నార్మల్గా పూజ చేసుకుంటాము కానీ స్పెషల్గా కృష్ణాష్టమికి సెపరేట్గా పూజ చేయడం అట్లా ఆనవాయితీ లేదు మాకు. సో అందుకోసమే నేను ఇక్కడ గార్డెన్లో ఇట్లా సరదాగా డెకరేషన్ చేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ డెకరేషన్ అంతా కంప్లీట్ అయిపోయినట్టే. భలే హ్యాపీగా చాలా సంతోషంగా అనిపించింది. కృష్ణుడు అయితే భలే అందంగా ఉన్నాడు చూడడానికి. ఇంకా శంకుపూలు మాల వేసానేమో మెడలోని, ఇంకా అందంగా అనిపిస్తున్నారు. బ్లూకి వైట్ కాంబినేషన్ కదా, చాలా బాగుంది. ఇంకా వెనకాల నెమలి పించాలు ఇవన్నీ కూడా ఎంత చూసినా కూడా ఇంకా చూడాలనిపిస్తుంది కృష్ణుడిని. ఇక కృష్ణుడు అనగానే నాకు వెంటనే కుచేలుడు, అటుకులు గుర్తొస్తాయి. చిన్నప్పటి నుంచి ఆ స్టోరీ విని విని ఫ్రెండ్షిప్ అంటే నిజంగా అలానే ఉండాలి అనిపిస్తుంది. ఎందుకంటే ఎంత ఎలాంటి ఫ్రెండ్స్ అయినా డబ్బులు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అని ఏమి ఉండదు, ఫ్రెండ్షిప్ బాండింగ్ అలా ఉంటుంది.
కుచేలుడి దగ్గర ఏమి లేక ఓన్లీ అటుకులు తీసుకొస్తే ఆయన వాటిల్ని ఎంతో ప్రేమగా ఇష్టంగా అమృతంలాగా తింటారట. ఆ కథలో ఉంటుంది. వాళ్ళ మధ్య స్నేహం ఎంత గొప్పది అని ఒక్క విషయం వల్ల మనకి అర్థమైపోతుంది.
ఇక కృష్ణుడికి ఇష్టమైన వెన్నపూస తినిపిస్తున్నాను. అలానే అటుకుల పాయసం కూడా చేశా కదా, ఆయనకి ఇష్టమైంది చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టినా కూడా ఆయన సంతోషంగా తీసుకుంటాడు. మనం ఎన్ని రకాల ప్రసాదాలు పెట్టాము ఇవన్నీ కాదు, మన తాహతుని బట్టి మనం ఎంతలో చేయగలిగితే అంతలో. సో నాకు నచ్చినట్టుగా నాకు వచ్చినట్టుగా నా గార్డెన్లో ఇంత బాగా చేసుకున్నందుకు నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇక నేను కూడా ప్రసాదం తీసుకుంటా. ఒక మంచిగా మనదంతా గార్డెన్ కదా, కందాకు తీసుకొచ్చుకున్నాను అనమాట. దాంట్లోనే కొంచెం వెన్నపూస, కొద్దిగా అటుకుల పాయసం పెట్టుకున్నాను. వెన్నపూస అయితే ఎలానో కమ్మగా ఉంటుంది, కానీ అటుకుల పాయసం నిజంగా నమ్మరు, ఎంత టేస్ట్గా ఉందంటే అంత మధురంగా ఉంది. సో ఈరోజు వీడియో అయితే ఇది. Happy gardening. అందరికీ ఇంకోసారి కృష్ణాష్టమి శుభాకాంక్షలు. Thank you.